హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మనీ మంత్ర వన్ నైన్ మనీ మంత్ర వన్ నైన్ ఛానల్కి స్వాగతం ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక తదాస్తు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి ఇవాళ మనం విశ్వంతో మమేకమ్మవ్వబోతున్నాం లవ్ ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనం ఏది కోరుకుంటే అది సాధించవచ్చు నీకు ఏమి జరిగినా ఎన్ని కష్టాలలో ఉన్నా నీకు దక్కుతుంది అని నమ్మండి దక్కిన దానికి కృతజ్ఞత చూపించండి దానికి కృతజ్ఞత ఎలా చూపించాలి అనుకుంటున్నారా థ్యాంక్ యూ యూనివర్స్ అని చెప్పండి ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మీకు వెహికల్ స్కిడ్ అయినట్టు అనిపించిన లేదా ఏదైనా వెహికల్ వచ్చి గుద్దబోయి తప్పించిన థ్యాంక్ యూ యూనివర్స్ అని చెప్పండి ఎందుకంటే యూనివర్స్ మిమ్మల్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది ఇలా మీరు ప్రతిదానికి థ్యాంక్ యూ చెప్పవచ్చు ఇలా చేసి మనకు ఏమి కావాలో అది దక్కించుకోవచ్చు కానీ ఎంత ట్రై చేసినా అది అవ్వట్లేదని చాలామంది అంటూ ఉంటారు ఫస్ట్ మీకున్నదానితో తృప్తిపడండి ఎందుకు అవ్వట్లేదో తెలుసా మీరు పగటి కళలు కనడం లేదు ఎవరైనా పగటి కళలు మానేయమని చెప్తారు ఇదేంటి పగటి కలలు కంటే అనుకున్నది జరుగుతుంది అంటున్నారు అని ఆలోచిస్తున్నారా కంగారు పడకండి నేను చెప్పిన మాటలను డ్రేక్అవుట్ చేసే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే అలానే ఇంకా డీప్గా వెళ్ళడానికి లైక్ చేయడం మర్చిపోకండి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయడానికి మీకు క్రియేటివ్ విజువలైజేషన్ ఉండాలి ఒక విధంగా చెప్పాలి అంటే ఇది పగటి కళలు కనడం లాంటిది కానీ ఇక్కడ మీరు కనే కలడుపై మీకు ఒక క్లారిటీ ఉండాలి మీ లైఫ్లో ఏ సంఘటన జరగాలో ఏ వస్తువు కావాలో ఏ పొజిషన్కి చేరుకోవాలి అనుకుంటున్నారో దాని గురించి పూర్తి క్లారిటీ ఉండాలి చాలామంది ఈ విషయం నమ్మరు క్రియేటివ్ విజువలైజేషన్ టెక్నిక్ని రెండు విధాలుగా చూద్దాము మొదటిగా స్పిరిచువల్ పద్ధతిలో రెండవది సైంటిఫిక్ పద్ధతిలో ద మైండ్ ఈజ్ ఎవ్రీథింగ్ వాట్ యూ థింగ్ యూ బికమ్ అంతా నీ మనసే నువ్వు ఏది ఆలోచిస్తే అది జరుగుతుంది అని గౌతమ బుద్ధుడు స్పిరిచువల్ పద్ధతిలో చెప్పారు సైంటిఫిక్ పద్ధతిలో చూస్తే మీ సబ్కాన్షియస్ మైండ్ మీరు తరచూ రిపీటెడ్గా ఆలోచించే విషయాలతో మీ మైండ్ సెట్ని వాటికి తగ్గట్టుగా మారుస్తుంది దాంతో మీరు కోరుకున్నది దక్కించుకోవడానికి మీ అలవాట్లను మార్చుకుంటారు కొత్త ప్రదేశాలకు తీసుకెళ్లి కొత్త జనాలను పరిచయం చేస్తుంది అక్కడ మీకు ఎదురయ్యే పరిస్థితులు మిమ్మల్ని మీ గోల్ సాధించుకోవటానికి సహాయం చేస్తాయి ఈ ప్రాసెస్లో మీ థాట్స్ చాలా ఇంపార్టెంట్ సింపుల్గా చెప్పాలి అంటే మీ లైఫ్ అనేది సినిమా దానికి నువ్వు హీరో అయితే మీ థాట్స్ మీ డైరెక్టర్ ఎటువంటి ఆలోచనల్ని అయినా ఒకరి మనసు నుంచి మరొకరి మనసుకు చేరుకుంటాయి ఒకవేళ ఫలానా ఆలోచన బలంగా ఉంటే దాన్ని మనసులో ఫిక్స్ చేసుకొని వారి గోల్ని సాధించుకుంటారు అటువంటి ఆలోచనలు క్రియేట్ చేసేది ఎవరు రిలీజియస్గా ఆలోచిస్తే వారు దేవుడు అంటారు స్పిరిచువల్గా ఆలోచించేవారు దేవుడు అంటారు సైంటిఫిక్గా ఆలోచించేవారు మనిషి తనకు తానే చేసుకుంటాడు అంటారు ఏ విధంగా ఆలోచించినా ఒకటి మాత్రం గ్యారెంటీ మీ ఆలోచనలు నిజమవుతాయి మీ ఆలోచనలు నిజమవ్వాలి అంటే వాటి మీద ఫోకస్ గట్టిగా ఉండాలి ఆ ఆలోచన గురించి పూర్తి క్లారిటీ ఉండాలి ఇంకా తరచూ ఆలోచించే విషయం అయి ఉండాలి ఇది పూర్తిగా అర్థం చేసుకున్న వారు వాళ్ళ గోల్స్ని ఈజీగా సాధించుకోవచ్చు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీరు రోజు పడే కష్టాల గురించే మీ ఆలోచనలు అంతా ఉంటే మీకు ఎప్పుడూ కష్టాలే ఉంటాయి మీకు రోజంతా కష్టాలు ఉన్నా ఎక్కడో సంతోషం కలిగించే అంశం ఉంటుంది దాన్ని తరచూ తరచుకుంటూ మీ లైఫ్లో సంతోషం ఇంకా పెరుగుతుంది ఇక్కడ మీరు చేసే పని మీరు ఆలోచించే ఆలోచనను ఒక టీవీ ఛానల్ మార్చినట్టు మార్చుకుంటున్నారు దీనికి ఎటువంటి మంత్రశక్తి అవసరం లేదు కేవలం మీ ఆలోచన శక్తి ఆ శక్తితో మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చుకోవచ్చు సపోజ్ మీరు చేసే జాబ్ చాలా చిన్నది మీరు పడే కష్టాలు తలుచుకోకుండా మీ జాబ్ చేస్తూనే రోజు మీరు అనుకుంటున్న డ్రీమ్స్ గురించి ఎలా ఉండాలి అనే విషయం గురించి మీ మైండ్లో పిక్చర్ చేసుకుంటే చాలు సింపుల్గా చెప్పాలి అంటే పగటి కళలు కనడం రూల్ యువర్ మైండ్ ఆర్ ఎల్స్ ద మైండ్ రూల్స్ నీ మనసును అదుపు చేయి లేదంటే నీ మనసు నిన్ను అదుపు చేస్తుంది ఇది భగవద్గీతలో ఉన్న సత్యం చాలామంది వాళ్ళ లైఫ్లో లిమిటేషన్స్ పెట్టుకున్నట్టే వాళ్ళ గోల్స్ విషయంలో కూడా కొన్ని లిమిటేషన్స్ పెట్టుకుంటారు అలా లిమిటేషన్స్ పెట్టుకోవడానికి కారణం వాళ్ళలో ఉండే భయం ఇది నా వల్ల అవుతుందా ఇది ప్రాక్టికల్గా జరిగే పనేనా అంటూ వాళ్ళ మీద వాళ్ళు పడే డౌట్స్ క్రియేటివ్ విజువలైజేషన్ ఉంటే ఏ పనైనా సాధ్యమే మీరు ఈ భయాలు డౌట్స్ అన్ని దూరం చేసి ఆలోచిస్తే ఎన్నో గొప్ప అవకాశాలు దొరుకుతాయి పాజిబిలిటీస్ కనిపిస్తాయి మీ గోల్స్ పెద్దదైతే ఎక్కువ సమయం పట్టచ్చు మీ గోల్స్ చిన్నదైతే తక్కువ సమయం పట్టచ్చు కానీ ఈ క్రియేటివ్ విజువలైజేషన్ని పూర్తిగా పాటిస్తే మీ గోల్ నిజం చేసుకోవటం మాత్రం పక్కా ఓపికతో ఆలోచించండి ధైర్యంగా ఆలోచించండి నమ్మకంతో ఆలోచించండి ఆలోచనే కదా ఖర్చేమీ లేదు ఆలోచించడం వరకు ఓకే ఆలోచనల్లో కొన్ని విషయాలు పాటించాలి అవేంటో ఇప్పుడు చూద్దాం భగవద్గీతలో మరొక పాయింట్ రైట్ విజువలైజేషన్ కెన్ అండ్ సఫరింగ్ మీ విజువలైజేషన్ కరెక్ట్గా ఉంటే అన్ని కష్టాలు అంతమైపోతాయి మీకు ఏమి కావాలో అవి నోట్ చేయండి ప్రశాంతంగా ఉన్న చోట మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయని చోట కూర్చోండి మీకు కావలసిన దాని గురించి ఆలోచిస్తూ మెడిటేషన్ మొదలు పెట్టండి మీ బాడీని పూర్తిగా రిలాక్స్ అవ్వనివ్వండి మీ శ్వాసను నెమ్మదిగా ఫీల్ అవ్వండి ఈ మెడిటేషన్లో మీకు ఏమి కావాలో అదే మనసు పూర్తిగా కావాలి అనుకుంటున్నారా లేదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి మీరు చేసే ఈ విజువలైజేషన్ ప్రాసెస్ నుంచి మీకు ఇతరులకు మంచి మాత్రమే జరగాలి అని కోరుకోండి ఇప్పుడు మీకు ఏం కావాలో దాన్ని మాత్రమే పిక్చర్ మీ మైండ్లో క్రియేట్ చేయండి ఇక్కడ మీ ఇమాజినేషన్లో మీ ఫైవ్ సెన్సెస్ని ఇంప్రూవ్ చేయాల్సి ఉంటుంది సపోజ్ మీరు ఒక షెఫ్ అవ్వాలి అనుకుంటున్నారు అప్పుడు మీరు వేసుకునే డ్రెస్ లొకేషన్ ఇవన్నీ ఊహించండి ఆ లొకేషన్లో ఉన్నప్పుడు మీరు వినే శబ్దాలు మీరు యూజ్ చేసే వస్తువులు తాకినప్పుడు ఎలా ఉంటారు మీరు చేసే వంట సువాసన అది తిన్నప్పుడు వచ్చే టేస్ట్ అది తిన్న కస్టమర్ మీకు ఇచ్చే అప్రిసియేషన్స్ అన్నిటినీ మైండ్తో ఊహించండి మీరు కోరుకున్నది దక్కినప్పుడు మీలో వచ్చే ఫీలింగ్ ఎలా ఉంటాయో ఆ పిక్చర్లో కలపండి మీరు చేసే ఈ విజువలైజేషన్ ఒక పట్టుదల తెచ్చుకోవాలి ఓపికతో పాటు నమ్మకం కూడా ఉండాలి మీ ఆలోచనలు మీ ఫీలింగ్స్ ఆఖరికి మీరు మాట్లాడే మాటలు కూడా పాజిటివ్గా ఉండాలి ఒకవేళ ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా ఏ ఒక్క నెగిటివ్ థాట్ వచ్చినా దానిని ఒక పాజిటివ్ థాట్తో రిలీజ్ చేయండి మీకు ఎన్ని ఆపర్చునిటీస్ దొరికి అనుకుంటున్నా నెగిటివ్ అండి అట్లీస్ట్ రెండు సార్లు అయినా ఇలా విజువలైజేషన్ చేసుకుంటూ చేసిన ప్రతిసారి ఒక పది నిమిషాల వరకు చేయండి మీ విజువలైజేషన్ ప్రాసెస్ అయిపోయాక ఏదైతే కోరుకుంటారో అది దక్కడానికి ఎవరెవరు ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుందో మీతో పాటు వారందరికీ అనుకూలంగా జరగాలి అవి మీ మనసులో గట్టిగా అనుకోండి హిందూ పురాణాలలో దీన్నే సర్వేజన సుఖనుభవంతు అంటారు క్రియేటివ్ విజువలైజేషన్తో మీరు అనుకున్నది సాధిస్తారు కానీ అవకాశం దొరికినప్పుడు మీరు చేయాల్సిన పని మీరు చేయండి అన్ని అవే అవుతాయని ఆలోచించకండి ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు క్రియేటివ్ విజువలైజేషన్లో మీ ఇమాజినేషన్ని కేవలం మీకు ఇతరులకు మంచి జరగడానికి మాత్రమే యూజ్ చేయాలి ఇతరులకు సంబంధించింది మీకు దక్కించుకోవాలని ఆలోచిస్తే మీకు ఎటువంటి రిజల్టు ఉండదు ఒకవేళ మీరు ధనం కోరుకుంటే మీరు చేసే జాబ్లో ప్రమోషన్ లేదా ఒక బిజినెస్ డీల్ ఏదో ఒక మార్గం ద్వారా మీకు దక్కుతుంది అంతేకాని సడన్గా జరిగిపోవు ఇప్పుడు నేను చెప్పింది మోడన్ స్టడీస్లో మాత్రమే కాదు భగవద్గీతలోని యోగా అనే భాగం ధ్యాన యోగ అనే భాగంలో కూడా ఉంది ఇది స్పిరిచువాలిటీ సైకాలజీకి ఉన్న దగ్గర సంబంధానికి ఉన్న చిన్న ఎగ్జాంపుల్ సో లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయాలంటే మీరు చేయాల్సిన క్రియేటివ్ విజులేషన్ గురించి తెలుసుకున్నారు కదా ప్రతిరోజు ఉదయం మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో మీ సబ్ కాన్షియస్ మైండ్కి తెలియచేయండి ఇక పడుకునే ముందు కూడా తెలియచేయండి ఎప్పుడు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు మీరు ఉదయం లేవగానే అలాగే మీరు నిద్రపోయే ముందు ఆలోచించి థ్యాంక్ యూ యూనివర్స్ అని తెలియచేయండి అంతా విశ్వమే నడిపిస్తుంది ఈ విశ్వంలో మీరు కూడా ఒక భాగం కాబట్టి మీ యొక్క ఆలోచనను విశ్వం నిజం చేస్తుంది తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి థ్యాంక్ యూ